తెలంగాణరాష్ట్రంలో ఎస్సి ఎస్టీ కమిషన్ని వెంటనే నియమించాలని చెప్పి ప్రధాన డిమాండ్తోని ఈరోజు మాదిగ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ని వెంటనే నియమించాలి. ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏదైతే ఉందో అది ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న వేధింపులు, అత్యాచారాలు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన రక్షణ, వాళ్ళ రిజర్వేషన్ అమల్లో వాళ్ళ వాళ్ళకి అండగా నిలబడడానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ని ప్రభుత్వాలు మరి రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ నియమించడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు చూసినట్లయితే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ని తన యొక్క పదవీకాలం ముగించుకొని పోయిన సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున పదవీకాలం ముగించుకోవడంతో ఈనాటికి పదమూడు నెలలు కావాల్సి వస్తుంది. ఈ పదమూడు నెలల కాలంలో మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ లేకపోవడం వలన ఈరోజు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన మరి ఇరవై ఐదు శాతం మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు మరి అనేక రకాలుగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కావున ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే ఎస్సీ ఎస్టీ కమిషన్ని నియమించాలని చెప్పి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ లేకపోవడంతో లేకపోవడంతో దాదాపుగా మరి ఈ రాష్ట్రంలో దాదాపుగా ఐదు వేలకు పైగా ఈరోజు మరి కేసులు పెండింగ్లో ఉన్నాయి. దాదాపుగా తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి అనేక మంది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన బాధితులు, ఏది వేధింపులకు గురైన వాళ్ళు, అత్యాచారాలకు గురైన వాళ్ళు, అదేవిధంగా భూ పంపకాల్లో గొడవలు జరిగిన మరి ఆ విషయంలో మరి ఇబ్బందులు పడ్డ వాళ్ళు, అదేవిధంగా వాళ్ళకి కొంత రక్షణ కావాలని చెప్పి రిజర్వేషన్ అమల్లో కూడా వాళ్ళకి కొంత న్యాయం కావాలని చెప్పి ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందుకు మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరకు వస్తుంటే మరి ఇలా ఆ కమిషన్ మొత్తము ఉత్త ఆఫీస్ మాత్రమే ఉంది తప్ప కమిషన్ లేకపోవడంతో మరి ప్రజలు ఇలా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఉంటే మాత్రం మాకు ఒక మేలు జరుగుతుంది, మాకు ఒక న్యాయం జరుగుతుందని చెప్పి ఆశలతో ఎదురు చూస్తున్న ప్రజలకు ఈ ప్రభుత్వం మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ని నియమించకపోవడం వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి మరి అనర్థాలతో పాటుగా ఈరోజు ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని మరి ప్రభుత్వాన్ని మాకు వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పి మరి మాట్లాడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి మరి వెంటనే ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ కమిషన్ని నియమించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. నియమించిన ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్లో మరి రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసిన కమిషన్ కాబట్టి ఈ కమిషన్ని మరి నియామకం చేసేటప్పుడు S C S T commission chairman post ఏదైతే ఉందో ఆ చైర్మన్ పోస్టుని మరి మాదిగ సామాజిక వర్గానికి, ఎస్సీలలో ఎక్కువగా జనాభా ఉన్న మాదిగ సామాజిక వర్గానికి మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ పదవిని ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఇవాళ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన విద్యావంతులు, మేధావులు, ఎవరైతే సమర్థత గలవాళ్ళు, అదేవిధంగా చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళు, మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీల సంక్షేమం గురించి పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మరి మరి మిగిలిన ఐదుగురు సభ్యులుగా తీసుకొని వాళ్ళని అపాయింట్మెంట్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే పదమూడు నెలలు కావస్తుంది కాబట్టి ఇమ్మీడియట్గా మరి ఈ యొక్క కమిషన్ని నియమించాలి. నియమించలేకపోతే మేము భవిష్యత్తులో ప్రత్యక్ష కార్యాచరణ కూడా మరి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.